హ్మ్.
కుప్పం మళ్ళీ మంగళగిరి కంటే కూడా
ఆ! భరత్ వర్సెస్ హ్మ్. భరత్ వర్సెస్ బాబు.
బాబు. సో కుప్పం మంగళగిరి గెలుస్తారా కుప్పం గెలుస్తారా అంటే కుప్పమే గెలుస్తామని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కంపేర్ టు మంగళగిరి కుప్పంలో ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి గెలిచేది అని వాళ్ళు అంటున్నారు.
హ్మ్.
చెప్పలేము.
సో, chandrababu ఓటమి కొంచెం హ్మ్.
ఓటమి కాదండి, మీరు పదివేల ఓట్లతో ఎనిమిది వేల ఓట్లతో గెలిపించి పంపించినా కానీ అంతకంటే తలవంపు తలవంపు గౌరవ.
ఓ పార్టీ అధ్యక్షుడిగా అయితే అది కొంచెం ఘోర వైఫల్యమే. హ్మ్.
మీరు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల ఓట్ల ప్రామాణికంగా తీసుకుంటే
హ్మ్.
chandrababu Naidu ఓడిపోవాలి.
ఓడిపోవాలి. యాహ్! సార్ ఇప్పుడు యాక్చువల్‌గా ఆహ్, chandrababu ఆయన ఎక్కడికో అబ్రాడ్స్ వెళ్లారని తెలిసింది. అది కూడా ఎవరికి చెప్పకుండా. ఏంటి తెర వెనుక ఏమై ఉండొచ్చని మీ ఒపీనియన్?
కోర్టు పర్మిషన్ తీసుకోవాలి. ఒకసారి మీ మీద అభియోగాలు ఉన్నప్పుడు మీరు మీరు ఎప్పుడైతే బెయిల్ మీద ఉన్నారో
హ్మ్. హ్మ్. హ్మ్.
కోర్టు పర్మిషన్ తీసుకోకుండా దేశం విడిచి వెళ్ళకూడదు.
హ్మ్.
మన పాస్పోర్ట్ కూడా సరెండర్ చేశారా లేదా, మనం సరెండర్ చేస్తే మరి వెళ్ళే అవకాశం లేదు.
హ్మ్.
అది మనకు రాబోయే రోజుల్లో తెలుస్తుంది.
హ్మ్. ఎందుకు వెళ్ళుంటారని మీ అభిప్రాయం? అది కూడా దగ్గర చేసి ఒకటో తారీఖున exit polls రాబోతున్నాయి. నాలుగున రిజల్ట్స్ రాబోతున్నాయి.
ఒకటో తారీఖు ఇంకా పది రోజులు ఉంది కదా, ఇవాళ ఎంత,
ఎవరెవరో తేలిపోతు హ్మ్.
ఇంకా పది రోజులు ఉంది.
హ్మ్. ఏమేమి ఉండొచ్చని తెర వెనుక మంత్రాంగం అని జోగి రమేష్ ఏమో ఇందాకే సాక్షి వేదికగా ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆయన ఎందుకు వెళ్లారు?
ఒక ఏమన్నారు జోగి రమేష్ గారు?
ఎవరి కోసం వెళ్లారు? ఎవరిని కలవడానికి వెళ్లారు? సార్
దుబాయ్ వెళ్ళారంటే పర్లేదు, అమెరికా దుబాయ్ వెళ్ళారంటే సింగపూర్ గింగపూర్ వెళ్ళినా అమెరికా వెళ్ళినా కానీ, అక్కడనే దుబాయ్ నుంచి సింగపూర్ వెళ్ళినా కానీ కొద్దిగా ఆలోచించాల్సిన విషయాలు ఉంటాయి.
హ్మ్. దుబాయ్ వెళ్లారని అంటున్నారు. హ్మ్. హ్మ్. అదేలే.
ఎందుకంటే సింగపూర్ కన్సార్షియంతో ఈశ్వరన్ అనే వ్యక్తి అక్కడ జైల్లో ఉన్నారు.
హ్మ్.
అమరావతి కేసులో కీలకమైన వ్యక్తి అతను.
అవునండి. అవును.
సో అదేమన్నా మాట్లాడడానికి వెళ్ళారు ఆయన.
హ్మ్.
అమెరికా వెళ్ళినా కానీ ఈ పిఎస్ శ్రీనివాస్ చౌదరి ఉన్నారు కదా, ఆయన గురించి.
అవునండి.
సో ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
మరి ఆయన ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేది మనకు తెలియాల్సి ఉంది.
అది. సరే ఇంకా ఇరవై ఐదు ఎంపీ స్థానాలనేవి ఇప్పుడు కూడా చాలా కీలకం. ఇప్పుడు కూడా ఒక ప్రత్యేక హోదా నినాదం వినిపించాలన్నా అదేమి ఇచ్చే వచ్చేది కాదు, వీళ్ళు అడిగేది కాదు.
అంటే ప్రత్యేక హోదా వస్తుంది. ఇప్పుడు బీజేపీ కనుక రెండు వందల యాభై అట్లా ఆగిపోతే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లాగో సరే పద్దెనిమిది నుంచి ఇరవై ఎంపీ స్థానాలు వచ్చే అవకాశం ఉంది.
హ్మ్. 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 వచ్చే అవకాశం ఉందంటారా?